విజయనగరం జిల్లా కొత్తవలస మండలం సీతంపేట గ్రామంలో ఈరోజు సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీతారాముల వారి కళ్యాణం యొక్క ప్రత్యేకత గురించి అర్చకులు మాట్లాడుతూ, శ్రీరామచంద్రమూర్తి చైత్ర శుద్ధ నవమి నాడు పునర్వాసు నక్షత్రంలో అభిజిత్ ముహూర్తంలో జన్మించారు. ఆయన వివాహం ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో యుక్త వైశాఖ శుద్ధ దశమి రోజున జరిగింది. అవతార పురుషుడు జన్మించిన నాడే ఆ నక్షత్రంలోనే వివాహం చేయాలనేది శాస్త్రాల నియమం. అందుకే శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం చేస్తారు. కాగా సీత సమేతంగా శ్రీరాముడి పట్టాభిషేకం ఇదే రోజున జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి అన్నారు. ఈ సందర్భంగా భక్తులకు వివరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సీతారాముల వారిని కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి సీతంపేట గ్రామంలో ఉదయం నుంచి సీతారాముల వారిని ధూప దీప నైవేద్యంతో భక్తి శ్రద్ధలతో ఆలయానికి భక్తులు వచ్చి దర్శించుకొని సంతృప్తిని వ్యక్తం చేశారు. అధిక సంఖ్యలో వచ్చి మొక్కులు తీర్చుకున్నారు. తమకు ఎల్లవేళలా సీతారాముల వారు కరుణా కటాక్షాలు కలగాలని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో 10వ ward member BDV Prasad, Ellapu Srinivasarao, PV Ramana, Ellapu Srinivasarao, YV Ramana, Ellapu Simhadri, Ellapu Ravikumar ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యహం. శ్రీ సీతారామచంద్రాభ్యో నమః. శ్రీ సీతారామనామ సందర్భంగా ఈరోజు సీతంపేట గ్రామంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. నిన్నటితో ఆ వివాహ మహోత్సవమైన వివాహ సమ్రాట వర్గం ప్రారంభమైంది. అలాగే అమ్మవార్లకు పసుపు కుంకాలు, అలాగే నూతన కట్టువర్గములు అన్నీ కూడా సమర్పించడం జరిగింది. ఈరోజు.
పేరు పిల్ల అప్పలరాజు అండి, ఎక్స్ సర్పంచ్ కనికాపురం. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా సీతంపేట, కాళింగపేట, ఒడ్డుపేట గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గ్రామ పెద్దలందరికీ కూడా ఈ ఆలయం కట్టడానికి చాలా శ్రమతో కూడిన పనితో అందరూ శ్రద్ధతో పెద్దలందరూ కూడా సహకరించి 2016లో ఎంతో బ్రహ్మాండంగా ఈ ఆలయాన్ని పెద్దలందరూ కూడా నిర్మించడం జరిగిందండి.
16లో ఈ రామాలయం ఓపెనింగ్ చేయడం జరిగింది. గ్రామస్తులందరూ సహాయ సహకారాలతో నాటి నుంచి నేటి వరకు కూడా ఏ ఆటంకాలు లేకుండా ఇంతవరకు చక్కగా ఈ కార్యక్రమాలు అనేవి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏటా ఈ శ్రీరామనవమి ఉత్సవాలు జరిపించుకుంటూ, అలాగే సాయంత్రం వచ్చేసరికి ఈ మన పల్లకి ఉత్సవాలు జరుపుకుంటూ మా గ్రామస్తులు మహిళలు అంతా కూడా కలిసి చక్కగా ఈ కార్యక్రమాన్ని నాటి నుంచి నేటి వరకు మేము కొనసాగించుకోవడం జరిగింది. మేము 2016లో కట్టిన కాడి నుంచి ఈ రోజు వరకు మా గ్రామం కూడా సుభిష్టంగా ఏ రోజు కూడా ఎవరికి ఎటువంటి లోటుపాట్లు లేకుండా చక్కగా ఈ యొక్క శ్రీరామనవమి కార్యక్రమాన్ని మనం ప్రతి ఏటా ఒక పెద్ద పండగలా జరిపించుకుంటూ ఉంటాం మన సీతంపేట గ్రామంలో. 2016 నుండి నేటి వరకు కొత్త దంపతులు ప్రతి ఏటా కూడా ఈ శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణం జరిపించుకొని, అదేవిధంగా అందరూ భగవంతుని ఆశీస్సులు తీసుకొని భగవంతుని యొక్క కృపకు కటాక్షకి పాలు పొంది ప్రతి ఒక్కరు కూడా అన్న సమారాధనలో కూడా పార్టిసిపేట్ చేసి సాయంత్రం పల్లకి ఊరేగింపు దగ్గర మార్నింగ్ పూజ దగ్గర నుండి సాయంత్రం పల్లకి ఊరేగింపు వరకు ప్రతి ఒక్కరూ, ప్రతి కుటుంబం, సీతంపేటలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మా యొక్క ఈ పండగని ఒక పండగ వాతావరణంతో కంటే ఎక్కువగా పొంది జరుపుకుంటూ ప్రతి సంవత్సరం.